పాకిస్తాన్ ఏర్పాటు ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి అది మనకి శత్రుదేశమే. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పద్నాలుగున దానికి స్వాతంత్ర్యం వచ్చింది. ఇమీడియట్గా కశ్మీర్ మీద అటాక్ స్టార్ట్ చేసింది. ఆ తర్వాత దాన్ని మనం అడ్డుకోవడానికి ట్రై చేస్తే మన మీద కూడా శత్రుత్వ భావన పెంచుకుంది. అలా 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 ఎన్నోసార్లు యుద్ధాలు, ఎన్నోసార్లు ఆ దేశం చతికిల పడింది. అయినా కూడా ఆ మూర్ఖపు దేశం మారలేదు. పైగా ఉగ్రవాదుల్ని పుట్టగొడుగుల్లాగా పెంచి పోషించింది. దేనికోసం అంటే భారతదేశాన్ని ఇరుకున పెట్టడానికి. ఈరోజు అదే ఉగ్రవాదం ప్రపంచానికే సవాలు విసురుతోంది. ఉగ్రవాదం అంటే మేడ్ ఇన్ పాకిస్తాన్ ఈ యొక్క గొప్ప గౌరవాన్ని సంపాదించుకుంది. అలాంటి ఒక పాపపు దేశం పాకిస్తాన్, దీని మీద ప్రేమ చూపించాలి, దాని పట్ల కరుణ చూపించాలి. పాకిస్తాన్లో ఉండేటటువంటి సామాన్యులు మంచివాళ్లే కదా, వాళ్ళకి వాళ్ళ జవాన్లో లేకపోతే వాళ్ళ ఆర్మీనో వాళ్ళ పాలకులో చేసిన దానికి వాళ్ళని ఎందుకు హేట్ చేయటం? ఇలాంటి శుద్ధపూస కబుర్లు చెప్పేటటువంటి బొకడాగాళ్ళందరూ కూడా ఎంతో ప్రమాదకరం ఈ దేశానికి, ఈక్వల్ టు పాకిస్తాన్ లైక్. ఎందుకంటే నువ్వు భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లుగా శోకింపదగని వారి గురించి శోకించుట తగదు. అర్హత లేదు వాడికి నువ్వు శోకించడానికి కూడా, వాడి గురించి మంచిగా ఆలోచించడానికి అర్హత లేదు. ఎందుకంటే నీ ముందు వినయ విధేయతలు ప్రదర్శిస్తాడు, వెనక నుంచి వెళ్ళి టాప్ను కొడతాడు, అయిపోయి రియలైజ్ అయ్యే లోపలే నువ్వు కలిసిపోతావు కాలంలో. అవసరమా అలాంటి ఒక మూర్ఖపు దేశానికి వంత పాడటం? అయితే నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే, బీటింగ్ రిట్రీట్ సెరమనీ ఇలాంటి పదంతో కూడుకున్నటువంటి ఒక వేడుక బోర్డర్లో జరుగుతూ ఉంటుంది కదండి. ఎస్పెషల్లీ ఇండిపెండెన్స్ డే ఆ టైంలో జరిగినప్పుడు మీకు బాగా తెలుసు అది ఎలా ఉంటుందో. ఇలా మన వైపు ఉన్నటువంటి జవానులు, బీఎస్ఎఫ్ జవాన్లు, అటువైపు ఉన్నటువంటి పాకిస్తాన్ రేంజర్లు వెరసి ఒక ప్రదర్శన లాగా ఉంటుంది. It's like entertainment show. అవసరమా వాళ్ళతో మనకి? ఒకరు పౌరుషాలు ఒకరు ప్రదర్శించుకోవటం, ఒకరి యొక్క ప్రతిభ మరొకరు చూపించుకోవటం. ఇది నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో దీన్ని స్టార్ట్ చేశారు. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ప్రధానమంత్రి ఎవరో మీకు తెలిస్తే ఎందుకు స్టార్ట్ చేశారో అనేది కూడా మనకు అర్థమైపోతుంది. వాడు వచ్చి మనల్ని కొడుతూ ఉన్నా మనం చూపిస్తూ ఉండాలన్నమాట. అట్లా ఉంటుంది. అది మనకు ఆ భావజాలాన్ని అలా నేర్పించుకుంటూ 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 సావండి, సచ్చేదాకా సావండి, don't react అన్నట్లుగా నేర్పారు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇది అవసరమా? మనం అందరం కూడా మన సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా పిఎంఓ ఆఫ్ ఇండియాకి, నరేంద్ర మోదీకి, అమిత్ షా గారికి ట్యాగ్ చేసి ఈ విషయం చెప్పాలి. ఇలాంటి పనికి మాలినటువంటి విధానాలు ఆపేసేయండి, దీనివలన ఒక్క రూపాయి ఉపయోగం లేదు. మన జవాన్లు నిష్ణాతులే, మన జవాన్లు పటిమ ఉన్న వాళ్లే, మన జవాన్లు పాకిస్తాన్ని తుదముట్టించగలిగే వాళ్లే. కనుక వాళ్ళ ముందు మనము, మన ముందు వాళ్ళు ప్రదర్శించుకోవటం, మనం భారత్ మాతాకి జై అనటం, వాళ్ళు అల్లాహు అక్బర్ అనటం, ఇదంతా కూడా మనకు అవసరం లేదు.
Sound pollution, time waste. బోర్డర్లు మూసేయాలి, వాణిజ్యం అవసరం లేదు, ఆ దేశం సావు ఆ దేశం సావని, మనతో వాళ్ళకి ఎటువంటి బంధము ఉండకూడదు అంటిల్ అండ్ అన్లెస్ ఆ దేశం ఉగ్రవాదం మీద పోరాటం చేసినప్పుడు. అంటే ఆ దేశమే పెంచి పోషించినటువంటి ఆ విషపు వలయాన్ని ఆ దేశమే ఛేదించుకొని సున్నా ఉగ్రవాదం ఉంది అన్నప్పుడు మాత్రమే మళ్ళీ గేట్లు తెరవాలి. అంతదాకా ఈ షోలు అవసరం లేదండి. ఇవి మనం చూస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో, మనం కూడా చాలా ఆసక్తిగా తిలకిస్తూ ఉంటాం. ఇవి అవసరం లేదు. ప్రతి ఏడాది మనకి లైవ్ టెలికాస్ట్ కూడా జరుగుతూ ఉంటుంది. కనుక మనం కూడా ఈ విధంగా అడుగుదాం. ఒకవేళ నా అభిప్రాయం తప్పు అనుకుంటే మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Can we please shut down this show for ever? Our soldiers look good protecting borders, taking down enemies, not doing such theatrics. Please consider this humble request అని చెప్పేసి ఆయన ట్యాగ్ చేశాడు. ఎలాగో మనం కూడా అలాగే ట్యాగ్ చేద్దాం.